Welcome to politikos. ప్రస్తుతం మనం medchal malkajgiri జిల్లా తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని పోతాయిపల్లి వార్డులో ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానిక పరిస్థితులు ఏంటి, స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, స్థానికులు ఏం కోరుకుంటున్నారు, ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఏం పేరమ్మా?
సావిత్రి.
ఏ ఊరిది?
ఇది పోతాయిపల్లేనా?
చెప్పమ్మా.
ఏంది అది కరెంట్ బిల్ అంటూ ఫ్రీ అంటూ రెండు నెలలకు 3 నెలలకు ఒకసారి 250, అది 2500, 3500 కడుతున్నాం. కట్టకపోతే కట్ చేస్తారు.
అంటే మీకు జీరో బిల్ వస్తలేదు?
లేదు, వస్తలేదు నాన్న. జీరో బిల్లు 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి అంటారు, మళ్ళీ వెయ్యిలకు వెయ్యిలు వేస్తారు. కట్టిన బిల్లులు కూడా చూపెట్టమని చూపిస్తాం.
అంటే ప్రతి నెల కొడతలేరు బిల్లు?
కొడుతురు, కొట్టినాక కూడా అట్లా వస్తున్నాయి పైసలు మళ్ళీ.
అమౌంట్ కట్టమంటారు?
కట్టుతున్నాం, కట్టిన బిల్లులు కూడా చూపిస్తాం నాన్న, బాధ ఏం లేదు.
ఇల్లు కోసం దరఖాస్తు పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం కానీ ఇంకా అవి శాంక్షన్ కాలే, ఏం కాలే నాన్న. ఇంకా ఎప్పుడైతే లేదు, డబుల్ బెడ్రూమ్ లేదు మాకు, ఏది గవర్నమెంట్దే లేదు మొత్తం.
అప్పుడు డబల్ బెడ్రూమ్ పెట్టుకున్నారా? ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మేమా 6 మంది ఉంటాం.
6 మంది.
6 మంది.
ఒకటే ఇల్లు?
ఒకటే ఇల్లు.
ఏం పని చేస్తారు తల్లి?
కూలి పని చేస్తాం నాన్న.
కూలి పని చేస్తారు.
6 మంది ఉంటాం. నా ముగ్గురు పిల్లలు, నా బిడ్డ, అల్లుడు, నేను, 6 మంది.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
లేదు నాన్న.
అది కూడా రావట్లేదా? ఎంత కడుతున్నావు మొద్దుకు?
ఏదానికి?
గ్యాస్ పొయ్యి.
గ్యాస్ పై 900 తీసుకుంటారు కదా నాన్న.
900?
900 తీసుకుంటారు.
500కు సిలిండర్
లేదు నాన్న, చూపిస్తాం బిల్లులు.
ఏది కూడా వస్తలేదు మీకు?
ఏది వస్తలేదు. రాంది చెప్తామా నాన్న, అబద్ధం చెప్పాలని గవర్నమెంట్ మీద మాకు పగనా? వచ్చింది వచ్చిందని చెప్తాం, రాలేదు రాలేదని చెప్తాం.
భయ్యా మీ పేరండి?
నా పేరు గిరి అన్న, మాది పోతాయిపల్లి గ్రామము.
ఓకే.
సో తుంకుట మున్సిపల్ మాది.
ఓకే.
సో ఈ ఊరిలో ఉన్న సమస్యల గురించి చెప్పాలంటే బోలెడు ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి. ఇవి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్క వచ్చిన పొలిటీషియన్స్ వాళ్ళందరికీ చెప్తున్నాం, కానీ ఎవరు వినట్లేదు. ఏదో అప్పటి మందం వస్తారు, మాట్లాడతారు, పలకరిస్తారు, పోతారు. ఎవరైనా సరే ఓట్ల గురించి వచ్చి నాలుగు మాటలు మాట్లాడిపోతారు తప్ప గెలిచిన తర్వాత ఎవరు కనపడే నాయకుడు కూడా ఉండడు.
సో ఎలాంటి సమస్యలు ఉన్నాయన్న ఇక్కడ?
కాకపోతే ఏంటంటే సమస్యలు చెప్పాలంటే ఇక్కడ బోలెడు సమస్యలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ 2-3 మాట్లాడుకోవాలంటే గిట్ సైడ్ ఒకసారి మీరు వైర్లు చూపిస్తే కరెంట్ వైర్లు ప్రతి వర్షాకాలం కట్ అయిపోతుంది. ప్రతి వర్షాకాలం వైర్ దిగిపోతుంది.
కరెంట్ వైర్లు.
దాని గురించి ఆల్రెడీ ఫైర్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేసినాం మేము. ఆల్రెడీ 4 టైమ్స్ రాసిచ్చినాం, అయినా అట్లనే ఉండిపోయినాయి. ఇది ప్రతి వర్షాకాలం ఇబ్బంది అవుతుంది, అది చెప్పినాం. ఆ రోజు చూస్తున్నారు అలాగే నీళ్ళతో నిండిపోతుంది. అక్కడనైతే
తవ్వే చాలా ఇప్పుడు రోడ్ అన్ని తవ్వేసి పెట్టారు ఎందుకు?
అది తవ్వి ఎందుకంటే రోడ్లు వేస్తాను అంటారు, రోడ్లు వేసి తవ్వుతాము అని అంటారు, తవ్వుతారు, అది అట్లనే పెడతారు. అది ఎప్పుడు మరి దానికి ఎప్పుడు ముహూర్తం ఉంటుందో తెలియదు. మళ్ళీ అది డ్రైనేజ్ పైనకు వచ్చేస్తుంది.
ఆ తవ్వడం వల్ల డ్రైనేజ్ కూడా మొత్తం పైకి వచ్చేసింది.
మళ్ళీ అది నిండిపోయిన తర్వాత కూడా మేము అందరికీ ఫోన్లు చేసి కంప్లైంట్లు ఇచ్చి ఆ వీడియోలు ప్రూఫ్లు అన్నీ చూపిస్తే కూడా వచ్చి చేస్తున్నారు వస్తున్నారు అంటారు. కానీ మరి వాళ్ళు ఇవాళ పొద్దున ఫోన్ చేస్తే సాయంత్రం దాకా వస్తారు. అండ్ ఇంకొకటి డ్రైనేజ్లలో ఈ అండర్ డ్రైనేజ్ చూస్తే అది ఎప్పుడో తవ్వినప్పుడు వేసినప్పుడు తీసారు, ఇంతవరకు దాన్ని సాఫ్ చేసింది లేదు. దాంట్లో ఏం ఇరుకుంది ఏంటంటే అంటే అది నిండిపోవడం వల్ల వెనక్కి ఇండ్లలోకి నీళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎస్పెషల్గా వర్షాకాలం అయితే ఈ గల్లీ మొత్తం నీళ్ళతో నిండుతుంది.
ఇల్లు నీళ్ళు అయిపోతాయి, వాటర్ అయిపోతాయి, కరెంట్ స్తంభాలు అయిపోతాయి, ఇళ్ళల్లో ఇది ఆగిపోతుంటాయి, కరెంట్ ఉండదు, చిన్నపిల్లలు పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
అయిపోతాయి వాటర్. ఏమైనా బండ్లు రావు ఏమైనా.
ఇంకొకటి దోమలు ఇవన్నీ వర్షాకాలంలో జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
గవర్నమెంట్ అన్నప్పుడు మినిమం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
హ్మ్.
అసలు దోమలు ఇవన్నీ ఉంటాయి, అట్లీస్ట్ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకొని దానికి పరిష్కారం చూపించాలి. అది చూపించరు.
హ్మ్. హ్మ్.
ఆ అక్కడ ఇంకొక రోడ్ ఉంది ఈ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
మెయిన్ మేజర్గా వర్షం నీళ్ళు ఇప్పుడు ఒక దిక్కు ఎత్తున్నప్పుడు ఒక దిక్కు డౌన్ ఉంటుంది ఊరు అన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి నీళ్ళని వచ్చేసి ఏమైపోతాయంటే ఇక్కడ చిన్న చిన్న ఇల్లు ఏదో కట్టుకొని వాళ్ళు ఉంటారో ఆ ఇళ్ళల్లోకి నీళ్ళు నిండిపోతాయి.
హ్మ్. హ్మ్.
నిండిపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, ఎత్తి పోసుకుంటుంటారు.
హ్మ్.
అది 2 రోజులకు 3 రోజులకు సరిపోతుంది. పాపం వారు బయట వండుకొని బయట వండుకొని అదేదో ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు చెప్పినా సరే ఈ ఎగ్జాంపుల్ ఇప్పుడు మల్లారెడ్డి గారి నుంచి కానీ మన ఏ నాయకుడైనా ఈ ఎమ్మెల్యేలు కానీ కౌన్సిలర్లు కానీ ఎవరైనా కానీ ఓన్లీ ఓట్లు అడుగు మందం వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ అప్పుడు కనబడతారు.
హ్మ్.
అప్పటిదాకా ఎవరు కనబడరు. మాట్లాడడం మాత్రం అక్కడిక్కడ కలిసి పలకరించి ఒక ఎగ్జాంపుల్ ఈ ప్రాబ్లం ముందు ఒకసారి రండి మా గల్లీకి మేము మాట్లాడింది అన్నా కూడా వస్తాం వస్తాం మళ్ళీ వస్తాం అని అనుకుంటారు, అటే పోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నాయకులు ఉన్నారు.
హ్మ్.
ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదంటే మన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కాలంలో ఉన్నప్పటి నుంచి కరెంటు స్తంభాలు ఇప్పటి వరకు మా ఊర్లో అవే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని మార్చి మళ్ళీ కొత్త స్తంభాలు వేసి కొత్త కనెక్షన్లు వేసి కొత్త వైర్లు కలిపి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకుందామనే నాయకుడు ఒక్కరు లేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ స్వయాబలం కోసం వాళ్ళ లబ్ధి కోసం చేసుకున్న నాయకులే ఉన్నారు ఇక్కడ, ఎవ్వరు లేరు.
హ్మ్.
ఇంకొకటి ఈ ఊరంతా ఒకసారి మీరు ఇక్కడ ఓన్లీ ఎస్సీ బస్సు చూస్తే ఓన్లీ ఎస్సీ బస్సు పింఛన్ రాని వాళ్ళు కనీసం నలుగురు ఉన్నారు.
యాహ్! హ్మ్. హ్మ్.
ఒక మనిషికి నోటి మాటలు రావు, అది మాట్లాడిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
నోటి మాటలు రావు, కాకపోతే వినికిడి ఒకటి ఉండొచ్చు.
హ్మ్.
ఆయన గురించి ఎన్ని మాటలు ప్లే చేసినా పింఛన్ రాదు.
హ్మ్.
ఎవరికి వెళ్ళి చెప్పినా సరే ఎవరు పట్టించుకోరు. మహా అయితే వస్తాం చూస్తాం మాట్లాడతాం అంటారు, అంత అక్కడ మందమే.
హ్మ్. హ్మ్.
పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు, పింఛన్ కట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కరెంటు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ వీధి నల్లని ఉండే ఒకప్పుడు కాలంలో, ఇప్పుడు వీధి నల్లలు ఒక్కటనే ఉందా?
హ్మ్. హ్మ్.
వీధి ట్యాంకీలను ఒక్కటనే ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
అవసరానికి ఏం వాడుకోవాలి?
హ్మ్.
వర్షాకాలంలో మాకు వచ్చే నల్లలు ఏవైతే ఉన్నాయో బురద నీళ్ళు వస్తాయి.
హ్మ్.
మొత్తం బకెట్లలో పడితే వైట్ వాటర్ బదులు కంప్లీట్గా పింక్ లేకపోతే రెడ్ కలర్లో ఉంటాయి.
హ్మ్.
ఆ వాటర్ని ఎట్లా తాగుతారు?
హ్మ్.
అక్కడ నుంచి ఫిల్టర్ వాటర్ తెచ్చుకుంటున్నాము. ఆ ఫిల్టర్ వాటర్ తీసుకొని వాడితే హెల్త్కి మంచిదా?
హ్మ్.
దాంట్లో ఫ్లోరైడ్ అవన్నీ ఎక్కువ కలుపుతారు, మోకాళ్ళ నొప్పులు అవన్నీ వచ్చేసి మనిషి మూల పడిపోతాడు.
హ్మ్.
అవునా? ఆ రేషన్ కార్డులు ఉంటాయి. ఆ రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు.
రేషన్ కార్డు ఇప్పుడు గత 10 ఏళ్ల నుంచి ఇయ్యలేదు.
లేవు. ఇప్పుడు జనరేషన్ పెరుగుతున్న కొద్దికి చిన్నపిల్లలు పెద్దగా అయిపోయారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు.
హ్మ్.
మరి వాళ్ళకి రేషన్ కార్డులు వద్దా? సపరేట్ రేషన్ కార్డులు అవి పాత ఉన్న రేషన్ కార్డులతో వాడుకోవాలన్నా?
హ్మ్. హ్మ్.
ఇచ్చే బియ్యం కూడా ఏం క్వాలిటీ ఉన్నాయి?
హ్మ్. సన్న బియ్యం ఇస్తా అంటుర్రు కదా ఇప్పుడు.
ఎన్ని ఏడొస్తున్నాయి అన్న? అన్ని దొడ్డు బియ్యం వస్తాయి, గవ్వే వస్తాయి.
సంక్రాంతి తర్వాత నుంచి ఇస్తా అంటారు.
అది డౌట్. ఇప్పుడు వచ్చే దొడ్డు బియ్యం అన్నా సరే క్వాలిటీతో ఇవ్వండి. ఇట్లా పట్టుకొని చూస్తే పైనుంచి డస్ట్ ఇట్లా ఇట్లా పైనుంచి పోస్తే మొత్తం దాన్ని ఏమంటారు పొడిలాగా వెళ్తుంటుంది. మెరుగలు వస్తుంటాయి, నల్లరాళ్ళు ఉంటాయి. అవన్నీ ఎట్లా తింటారన్న దొడ్డు బియ్యం? సరే పెద్దోళ్ళు అంటే అడ్జస్ట్ చేసుకొని ఏదో చిన్నపిల్లలకి కడుపు నొప్పి ఇవన్నీ బాధలు వస్తే మళ్ళీ హాస్పిటల్ పడుతూ తిరుగుతూ ఉంటాం. ఇవన్నిటికీ పరిష్కారం ఎవరు చెప్తారు? ఇట్లా ఒకటి కాదన్న, బోలెడు సమస్యలు ఉంటాయి. కాకపోతే మాట్లాడడం అంటే ఎవరు నాయకులు ముందుకు రారు, ఓన్లీ ఓట్లప్పుడు వస్తారు, మాట్లాడుతుంటే ఆ వస్తాం వస్తాం మాట్లాడతాం, మళ్ళీ ఆ పక్క గల్లీకి వెళ్ళేసి వస్తాం, అంతే. ఆడికే లాస్టింగ్.
ఇప్పుడు చూస్తుంటేనే ఈ రోడ్ చూడండి, ఈ రోడ్ వేసినట్టే కనబడుతుందా? ఇక్కడికి ఇక్కడికి అతుకులు, అక్కడ నుంచి అక్కడ అతుకులు, అక్కడ నుంచి అక్కడ అతుకులు, మళ్ళీ మధ్యలో నీళ్ళు నిలిపోతాయి. ఈ డ్రైనేజ్ ఎప్పుడు వేసినారు, ఎప్పుడు క్లీన్ చేసినారు, ఒక్క మాట ఎవరైనా చెప్పినా ఇయర్ వన్స్ అని ఒకసారి క్లీన్ చేయరు. దాంట్లో ఏం నిండిపోయిందని తెలుస్తుంది. ఇక ఈ విధంగా ఒక్కటి కాదు, బోలెడు సమస్యలు ఉన్నాయి.
ఇయ్యరు చేయరుగా పింఛను మాత్రం 2000 ఇస్తారు నాకు. ఆ ఇల్లు లేదు ఏం లేదు, కట్టినాం చూడు, బేస్మెంట్ కట్టినాం, ఇటు పెట్టినాం.
అప్లై చేసినావా ఇంటి కోసం?
అప్లై చేసినా కానీ ఇంక ఇదివరకు ఒక రూపాయి లేదు.
అంటే జాగున్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తా అంటారు,
ఐదు ఉంది ఇంత జాగా అని రాసుకపోయారు కానీ ఏవి లేవు ఇరువరకు.
ఎవరు శాంక్షన్ చేస్తలేరు.
ఏం ఎవరు చేస్తలేరు ఇంతవరకు.
రోడ్లు ఎట్లున్నాయి ఇక్కడ? రోడ్లు కానీ
అవేందో చూస్తున్నారు, రోడ్లు చక్కగా లేవు, ఇల్లు చక్కగా లేవు. 5 లక్షలు పీరిస్తాము కట్టుకోవాలని చెప్పిరి, ఇవన్నీ 12 చెప్పినప్పుడు ఆడోళ్ళకు కూడా పీరిస్తాము 5 లక్షలు అని చెప్పిరి, ఇవన్నీ ఏవి లేవు.
ఏది కూడా అమలు అవుతలేదు ఇక్కడ.
ఏం అమలు లేదు, ఏం లేదు. గప్పించి మాత్రం రెండు రాసిర్రు గంతే.
ఒక పెన్షన్ వస్తుంది ఇక. గ్యాస్ సబ్సిడీ లాంటివి వస్తున్నాయా?
ఒకటే నేను పిరిగి కొనుక్కొచ్చుకుంటున్నా, ఒకటే ఉందని. గ్యాస్ లేదు ఏం లేదు, పిరి వస్తలే కొనుక్కొచ్చుకుంటా పోయి నేను.
ఏ పాటు కడుతున్నావు గ్యాస్కు?
1100, 1100.
1100 కడుతున్నావు.
షామీర్పేట పోతే 900. అది అప్పుడు రాసింది మైలమాల రాసింది ఒక గ్యాస్ వచ్చింది అనమాట. ఇక మా ఆమె ఏకదమ్మున తినుకుంటూ తినుకుంటూ మా భార్య చచ్చిపోయింది. ఇక ఆగం అయిపోయినట్టు ఉన్నాం మేము.
7 సంవత్సరాలు అవుతుంది మా మ్యారేజ్ అయ్యి. ఇంకా మాకు ఏవి లేవు గవర్నమెంట్ నుంచి కూడా.
ఇప్పుడు రేషన్ కార్డు వల్ల మీకు ఇప్పుడు గవర్నమెంట్ పథకాలు కూడా వస్తలేవు.
ఏవి ఇస్తలేరు గవర్నమెంట్ నుంచి, ఏవి వస్తలేవు మాకు.
అంటే ఏంది ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ?
7 సంవత్సరాలు అవుతుంది మా మ్యారేజ్ అయ్యి. 7 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు.
ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ ఇప్పుడు
ఏవి లేవు. అన్నీ ఉన్న వాళ్ళకే ఇస్తారు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తారు, మాకు ఇస్తలేరు.
జీరో బిల్లు గ్యాస్ సబ్సిడీ కూడా రేషన్ కార్డు అడుగుతారు.
లేదు. రేషన్ కార్డు అడుగుతారు, దేనికైనా రేషన్ కార్డు అడుగుతారు. లేని వాళ్ళు సైలెంట్గా ఉండాలి, ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారు అంతే.
సో రేషన్ కార్డు ఇస్తే ఇప్పుడు ఇవన్నిటికీ ఎలిజిబుల్ అవుతుంది మీకు.
అవును, రేషన్ కార్డు ఇస్తే ఇవన్నిటికీ
ఇవన్నీ అప్లై చేసుకోవచ్చు కార్డు వల్ల.
చేసుకోవచ్చు.
సో రేషన్ కార్డు కావాలా మీకు?
కావాలి రేషన్ కార్డు.
జీరో బిల్లు అది కరెంటు బిల్లు తక్కువ చేస్తామన్నారు, అది లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదేంది గ్యాసు 500కు వస్తుంది అన్నారు, అది లేదు.
రెండు వస్తలేవా?
ఏది లేదు. ఈ కరెంటుది ఈడ ప్రాబ్లం అవుతుంది, మంటలు వస్తున్నాయి తీయమని చెప్తే మా ఊరు కౌన్సిలర్ చెప్తే ఆయన పట్టించుకుంటూనే లేడు.
ఏమైంది కరెంటు?
ఈడ మా వర్షాలు వస్తే మంటలు వచ్చి మా ఇంట్లోకు మొత్తం మంటలు వచ్చేస్తున్నాయి. ఆయన ఎలక్షన్లు అప్పుడు గెలిచినప్పుడు తీపిస్తా అన్నాడు, తీపియనే లేడు.
వైర్లు తాకి మంటలు వస్తున్నాయి.
మంటలు వస్తున్నాయి, ప్రాబ్లం అవుతుంది మాకు, భయం అవుతుంది ఇంట్లోకి. ఆయనకు చెప్తే పట్టించుకుంటలేడు.
ఏ మా గ్యాస్ అంటే అప్లై చేసుకున్నారా అయితే గ్యాస్ కరెంటు బిల్లుకు? మరి అప్లై చేసినప్పటికి ఎందుకు వస్తలేవు అవి?
మళ్ళా ఏ వస్తలేదు సార్, మాకు ఏది వస్తలేదు.
అడిగారా మీరు ఎందుకు వస్తలేవు అని?
అడిగినాము, అడిగితే ఏమంటే గ్యాస్ అయినా అడుగుతా అంటే మాకు కూడా అంతే వస్తుందమ్మా, కట్ అవుతలేవు అవి వేస్ట్ అని అంటే, వేస్ట్ ఎట్లయితే అన్న మాట ప్రకారం చేయాలి కదా, ఓట్లు వేయలేమా గెలిపియలేమా?
ఏం చెప్తారు వాళ్ళు? అవును, అందరికీ రావాలి చెప్పినప్పుడు.
మళ్ళా ఆ ఇంట్లో జాగాలు ఇస్తామన్నారు, స్థలాలు ఇస్తామన్నారు. ఏవి ఉన్నోనికి ఉన్నోనికే రాస్తే మరి లేనోడు ఎక్కడ పోవాలి? ఒక్కింట్లో ఇప్పుడు ఒక కొడుకు పెళ్ళి అయింది, ఇల్లు లేదు, ఆడేడుంటాడు పెళ్ళి అయినోడు చెప్పు? బయట కిరాయి కట్టే సోబత లేదు,
సో ఆయన చెప్పిన ఏమీ రావట్లేదు ఈడికి.
ఏం లేవు. మాకైతే గవర్నమెంట్ సొమ్ము ఏది బాకీ లేదు అసలు. ఉన్నోళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఉన్నోళ్ళకు, ఇండ్లు ఉన్నోళ్ళకు. ఇప్పుడు ఇందిరమ్మ అది చంద్రబాబు వాళ్ళు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ కాలనీలో మొత్తం ఉన్నోళ్ళకు గౌడ్స్కు ఉన్నోళ్ళకే ఇచ్చిండు. ఏసీకి ఎవరికి ఇచ్చారు? ఒక్కరు కూడా ఇవ్వలేరు. ఏసీ కాలనీలో
ఇవ్వలేదు అప్పటి నుంచి ఎవరు ఇవ్వలేదు ఇక.
ఎవరు ఇవ్వలేరు. మేము మాకు సొంతంగా అప్పులు చేసి కట్టుకుంటున్నాము, మిత్తిలు కట్టలేక వస్తున్నాం సార్ మేము. కనీసం ఒక లోన్లో ఇస్తేనన్నా మేము ఇంత కట్టుకుంటాం కదా, ఏది లేదు.
అవును.
నా పేరు మల్లమ్మ. మా కొడుకుకు రేషన్ కార్డు లేదు.
ఎన్ని రోజులు అవుతుంది?
ఏ పెళ్ళి అయిన నుంచి లేదు నాయన.
ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇప్పుడు పెళ్ళి?
12 ఏళ్ళ.
12 ఏళ్ళ నుంచి ఇప్పుడు మీకు రేషన్ కార్డు లేదు, ఏది లేదు.
లేదు లేదు. మళ్ళీ ఈ రోడ్ అంతా ఇట్లా చేసి పెట్టిర్రు.
మొత్తం తవ్వి పెట్టారు. అంటే రాళ్ళు పిల్లలు ఇట్లే ఉంచారు కదా ఇవి.
అట్లనే ఉన్నాయి.
ఎంతకాలం అవుతుందమ్మా ఇట్లా?
ఈ రాళ్ళు మొన్న మేమే పోసినాం బిడ్డ,
ఈ మట్టి కూడా ఉందిగా.
పోసినామా మేమే. ఇక మళ్ళీ కరెంట్ అయితే నేను మస్తు కడుతున్నా, నెలకు 2000, 3000, 4000.
అంటే ఎందుకు జీరో బిల్ వస్తలేదా?
వస్తలేదు బిడ్డ.
2000 కడుతున్నావు, అంతగానం ఎందుకు వస్తుందమ్మా?
వస్తుంది, అట్లా వస్తుంది.
అంటే నెల నెల కడుతుర్రా?
మొన్న మార్చినాం ఇక.
నెలకి ఎక్కువ అంటే నెల దాటినాక కొడుతుర్రా బిల్లు?
నెలనే నెలకే కడుతుర్రు.
బిల్లు నెలకే కడుతుర్రు, అయినా కూడా అంతగానం వస్తుంది.
వస్తుంది. ఆయననే బాధ పడుతుండు కరెంట్ ఆయన, మస్తు వస్తుందని.
ఇంతగానం ఎందుకు వస్తుందనా? మరి ఆ కరెంట్ ఆఫీస్ పోయి అడిగారా మీరు?
అడిగినాం.
వాళ్ళు ఏమంటారు?
అయితే మీటర్ మారవాలంటే మనం మార్చినాం, ఇంకా రాలేదు. కొత్త మీటర్కి పైసలు కట్టినాము.
మీటర్ ప్రాబ్లం అన్న? మరి మీటర్ ప్రాబ్లం వల్ల మీరెందుకు కట్టుకోవాలి పైసలు ఎక్కువ?
ఏం చేయాలి నాయన, ఇక 15,000 రూపాయలు కట్టిన ఇప్పుడు.
సో ఇప్పుడు ఈ రేషన్ కార్డుల వల్ల కూడా మీకు బాగా ఇబ్బంది అవుతుంది.
బాగా లేదు మాకు,
ఇప్పుడు ఏమైనా గవర్నమెంట్ ఇప్పుడు ఇండ్లు కావాలన్నా ఏదైనా
ఏది మాకు ఇస్తూనే లేరు నాయన.
ఏది కావాలన్నా రేషన్ కార్డు అడుగుతుర్రా?
అడుగుతుర్రు అడుగుతుర్రు, ఏమి ఇస్తలేరు కూడా.
ఆ రేషన్ కార్డు కూడా ఇస్తారు.
మొన్న అందరికి ఇల్లు రాసిర్రు, మాకు రాయనేలే.
అంటే మొన్న వచ్చి రాసుకపోయారా ఇందిరమ్మ కమిటీలు?
రాసుకపోయారు, మాకు రాయలే ఇంకా. వాళ్ళకు కూడా కోపన కాలేదు, మా బావ వాళ్ళకు లేదు.
చాలా మందికి లేదు రేషన్ కార్డు. అమ్మ ఏం పెడతాలే
ఎన్నో రోజులాయ్ రాని, ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది ఇట్లనే ఉండి అది.
రోడా?
ఆ రోడ్డు అంతా తూముతూ ఉండరు, ఇల్లే ఇల్లే ఇంకో దానికోసం దానికోసం అని ఇల్లే ఇల్లే సిమెంట్ తెచ్చుకొని కూలికాడ వేసుకొని వేసుకుంటున్నారు ఇల్లు నల్లల కోసం.
కాదు, ఎందుకు తవ్వారు ఇప్పుడు ఇది? నల్లల కోసం ఎన్ని సంవత్సరం కింద తవ్వారు?
అయిపోయింది సంవత్సరం కింద అయితే ఎప్పుడు నీ చాలా రోజులు అయిపోతుంది. తోమి గిట్లనే ఉండదు, ఇక పడబడట్టే ఉండదు.
రోడ్ అయితే ఎత్తలేరు ఇప్పుడు.
వేస్తలేరు, వేస్తాం.
మరి మీకు ఇప్పుడు ఆటో లోపలికి రావడానికి ఇబ్బంది అవుతాయి కదా.
మా ఆటో ఏంది బండి కూడా ఇంకోసారి నిన్న ఇంక ఇల్లు వేసుకురు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఎన్నోసార్లు మాలోడే కింద పడ్డాడు. మా కొడుకులు వీళ్ళు వాడరు మస్తు సార్లు
ఆ మట్టి పిల్లలు తట్టుకొని
రాళ్ళు తట్టుకొని ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు? ఇంకా సర్పంచ్ సర్పంచ్ ఆమె ఆమె అన్నట్లే ఉండరు ఇంట్లో, ఎవరు పట్టుకోరు.
ఎవరు పట్టించుకోవట్లేదు.
చేద్దాం చేద్దాం చేద్దాం.
ఇప్పుడు మీకు చాలా ఇబ్బంది అవుతుంది కదా మరి.
అలా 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 అర్థం అది లేదు అమ్మ, రేపే వేస్తాం అది అమ్మ కూడా అంటుంది, రేపే వేస్తాం అంటారు. చెప్పినప్పుడల్లా రేపే వేస్తాం అంటారు. రావద్దు మాకు బడ్జెట్, మా ఇంట్లో పెట్టుకున్నావా?
ఏం పేరమ్మా?
నా పేరు కావ్య, ఆద్రస్పల్లి. మాకు 2 లైట్లు, ఒక ఫ్రిడ్జ్ కాలడం ద్వారా 1500 అమౌంట్ వస్తుంది నెలకి. మొన్ననే 2500 కట్టిన. ఫ్రీ బిల్లు చేస్తా అని చెప్పి చేయడం లేదు. మాకు చేస్తారని కోరుతున్నాము. ఫ్రీ
పాత పెండింగ్ బిల్లు కూడా కట్టిరు మీరు?
కట్టేసిన, మొన్ననే కట్టేసిన అమౌంట్.
అయినా కూడా ఇప్పుడు జీరో బిల్ వస్తలేదు.
వస్తలేదన్న.
ఎంత కడుతున్నారు అప్పుడు? నెల నెలకు 1500 కడుతురా?
నెలకు 1500 కట్టడం జరుగుతుందన్న.
ఏం పని చేస్తారమ్మా?
మేము కూలి పని చేస్తామన్న.
మరి బాగా అంటే ఇబ్బంది అవుతుంది కదా మీకు?
చాలా ఇబ్బంది అవుతుందన్న. మా భర్త చనిపోయి 3 నెలలు అవుతుందన్న. అప్పటి నుంచి నాకు ఇది టైట్ ఉందన్న చేతు.
సో పాత బిల్లు క్లియర్ చేసారు అయినప్పటికీ మీరు, అయినా కూడా ఫ్రీ వస్తలేదు.
చేసిన అన్న, వస్తలేదన్న.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా ఫ్రీగా?
లేదన్న.
అది కూడా వస్తలేదు. సో మీకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందన్న.
మీరు పెన్షన్కి అప్లై చేసుకున్నారమ్మా, వితంతు పెన్షన్కు?
చేసుకున్నా అన్న, కాకపోతే ఆధార్ కార్డుకి ఇబ్బంది అవుతుంది. ఆధార్ కార్డు మారడం లేదన్న.
అంటే ఆధార్ కార్డు ఏంటి పేరు మారుతుంది?
అడ్రస్ మాది అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి పేరు వస్తుందన్న, ఇక్కడ వస్తలేదు. పోతే మా ఇంటి పేరు ఆద్రస్పల్లి అయితే అక్కడిది తాడేమని వస్తుంది. అది ఎన్నిసార్లు చెక్ చేయించినా అట్లనే వస్తుంది.
అంటే ఇప్పుడు రేషన్ కార్డు లేదా మీకు?
రేషన్ కార్డు లేదన్న. మొన్న కొత్తగా అప్లికేషన్ పెట్టినా అది ఇంకా రావడం లేదన్న.
ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే మీకు ఇబ్బంది ఉండకపోవు.
అవునన్న.
సో రేషన్ కార్డు కూడా లేదు. సో అట్లా మీకు వితంతు పెన్షన్ కూడా రావట్లేదు.
అవునన్న, మొన్ననే ట్రై చేసిన అన్న. ఆల్మోస్ట్ ఇది డెత్ సర్టిఫికెట్ కోసము మళ్ళా ఇవి అయిపోయినాయి. ఖాళీ ఈ ఆధార్ కార్డు ఎక్కడం వల్ల ఒకటే ప్రాబ్లం ఉందన్న. ఆధార్ కార్డ్ చేంజ్ అయితే అన్నీ సక్సెస్ అవుతాయి అన్న.
ఇప్పుడు రేషన్ కార్డు కావాలి మీకు, పెన్షన్ కావాలి.
అవునన్న. రేషన్ కార్డు పింఛన్ అయితే అయిపోతుంది అన్న. ఇవి ఒకటి హెల్ప్ చేస్తారని కోరుతున్నాము.
సత్యమ్మ సార్ నా పేరు, ఆదిరాజపల్లి సత్యమ్మ. మా కొడుకు చచ్చిపోయిండు. ఈ 6 తారీఖు వస్తే 2 నెలలు అవుతుంది మా కొడుకు చచ్చిపోయి. ఇల్లు అంతా ఉరుస్తుంది సార్. మాకు పిల్లలు పాపలు చిన్నగా ఇద్దరు. మాకేం లేదు సార్, ఇల్లు జర సాయం చేస్తే అంతే. మాకు పెట్టినాం కానీ రాలేదు సార్.
మీరు ఇల్లు కోసం అంటే ఇదివరకు అప్లికేషన్ పెట్టుకున్నారా?
మా కొడుకు పెట్టిండట కానీ పేరు రాలేదు. వద్దు.
కేసీఆర్ అప్పుడు పెట్టుకున్నారా? డబుల్ బెడ్రూమ్
కేసీఆర్ అప్పుడు మాకు రాయలేదు, ఇయ్యలేదు సార్.
రాలేదు, ఇవ్వలేదు.
ఎవ్వరికి రాయలేదు. ఊర్లో ఎవ్వరికి ఇయ్యలేదు, ఎవ్వరికి రాయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన మధ్యగా అందరూ ఆ అప్లికేషన్ పెట్టారు, తీసుకుంటారు.
తీసుకుంటారు.
కొంతమందికి వచ్చినాయి, మా పేరు రాలేదు సార్.
వచ్చినాయా ఇక్కడ?
ఏమో పేర్లు చెప్పి రాసుకపోయారు. మరి ఇప్పుడు 15 రోజులు 10 రోజులు అవుతుంది.
ఎప్పుడు అంటే వాళ్ళకి ఇండ్లు వచ్చినాయని చెప్పారా?
ఏం లేదు, పేర్లు వచ్చినాయి వాళ్ళకు బుక్కులలో. బుక్కులు వస్తే ఫోటో దించుకొని మరి కాకుంటే పేర్లు చూసిపోయారు.
మీరు రాసుకోపోయారా మరి? మీ
మా ఈ రాయలేదు సార్, ఇక మీకు రాలేదు కదా అని వెళ్ళిపోయారు.
దరఖాస్తు దరఖాస్తు అయితే పెట్టుకున్నారు మీరు.
పెట్టుకున్నాము, మీ పేరు రాలేదని పోయిర్రు అంతే. ఏవి సార్?
ఇప్పుడు ఉన్న ఇల్లు ఎప్పుడు
ఓ మా ఇందిరమ్మ జావకు ముందుకు ఇచ్చిన ఇండ్లు సార్ అవి.
అంటే అప్పుడెప్పుడో ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు అవి.
అవి ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే సార్. ఇక మాకు కాంగ్రెస్ వాళ్ళు ఈయన ఏమి ఇవ్వలే, కేసీఆర్ ఏమి ఇవ్వలే సార్, మాకు ఏమి ఇవ్వలే.
కేసీఆర్. ఇప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇళ్ళ కోసం చూస్తారు మీరు.
మళ్ళీ ఇండ్ల కోసానికి చూసుకొని పోయిర్రు.
కాంగ్రెస్ ఇస్తారని ఆశ,
ఆశ గంతే. అప్పుడు ఇండ్లు ఇచ్చారు కదా సార్, మరి ఇప్పుడు కూడా ఇస్తారు, గరీబులకు సాయం చేస్తుంది ఇందిరమ్మ ఇండ్లు అని ఆశ సార్. కానీ ఆశ ఉన్నది.
కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆశ ఉన్నది. గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
గ్యాస్ ఇక 900 ఇచ్చి తీసుకుంటున్నాం సార్. మరి ఇక బ్యాంకులో పడుతున్నాయి, బ్యాంకులో పడతాయి అని తెలియదు, ఇంకా మేము చేసుకోలేదు.
సబ్సిడీ వస్తలేదు, అప్లై చేసుకోలేదు. ఏం పేరే?
భిక్షపతి,
భిక్షపతి. మంద పోతాయిపల్లి.
పోతాయిపల్లి మెయిన్ రోడ్కు ఉంటుంది.
సో పెన్షన్ వస్తలేదు నీకు?
వస్తలేదు.
ఏ పాటు ఉంటుంది? వయసు ఎంత ఉంటుంది నీకు?
నాకు 70కి లోపు మీద ఉన్నది అంతే.
70 దగ్గరలో ఉన్నావు.
70 దగ్గర ఉన్న నేను అడ్డం పడి కూడా 17 ఏళ్ళు. ఇప్పుడు ఇది 2004 కదా, 2004 కూడా ఇప్పటిదాకా 17 ఏళ్ళు అవుతుంది కానీ రాలే. దరఖాస్తులు మాత్రం మల్కాజిగిరి కాడ కొండాపూర్లో ఎన్నో పెట్టినాము. 3 నెలల తర్వాత వస్తుంది, 3 నెలల తర్వాత ఇంకా రాలే.
చాలాసార్లు అప్లికేషన్ పెట్టుకున్నావు, మరి అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళు?
అన్ని అప్లికేషన్లు ఉన్నాయి. అడిగినప్పుడల్లా ఎలక్షన్లు అంటారు, ఆడు కొత్త సీఎం ఎక్కిండు అంటారు, వీడు అంటాడు, వాడు అంటారు, ఇంతే. కొత్త సీఎం ఎక్కిండు, కొత్త మాత్రం పింఛన్లు ఇస్తలేడు, ఇంకా వచ్చినాక ఇస్తామంటారు.
ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాను నువ్వు పెన్షన్ కోసం.
10 ఏళ్ళకి ఎవరికైనా అయింది.
14 ఏళ్ళు అవుతుంది.
17 ఏళ్ళు నేను అడ్డం పడ నుంచి వెళ్తానే ఉన్నాను. కొండపూర్లో కూడా పెట్టొచ్చిన అప్లికేషన్.
కొండాపూర్ అంటే కొండాపూర్ పోయినావు.
మళ్ళా గట్కేశ్వరం పోమంటే ఘట్కేసరం పోయినాం. మల్కాజిగిరిలో 3 మాటలు పెట్టొచ్చిన. ఈ దిగిపోయిన సీఎం ఎక్కినప్పుడు పెట్టినా, మళ్ళీ ఆయన ఎక్కినప్పుడు పెట్టినా, మళ్ళీ కొత్త సీఎం ఎక్కినప్పుడు పెట్టినా, 3 మాటలు పెట్టినా, రాలే.
అయినా ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవడు పట్టించుకోలే, రాలే. అది వస్తుందా వస్తలేదో నాకు తెలియదు.
పోతాయిపల్లి చంద్రకళ. ఈ రోడ్ మొత్తం ఎప్పుడు అట్లనే ఉంది. ఎంతమంది ఇక్కడికెళ్ళే వస్తారు, ఇక్కడికెళ్ళే పోతారు. కళ్ళు ఉండి గిట్ట లేనట్టే మొత్తం.
మరి ఎందుకు పట్టించుకుంటలేరు రోడ్డు?
ఎవరు వచ్చినా వస్తాయి వస్తాయి ఛాన్స్ అవుతాయి అని అంటారు అంతే.
ఎన్నేళ్ళు అవుతుందమ్మా ఇట్లా?
ఏ 10 ఏళ్ళు 10-15 ఏళ్ళ నుంచి ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. ఒక్కసారి వేసిర్రు మొత్తం డ్రైనేజీలు మొత్తం లీక్ అయితేనే ఉన్నాయి ఇక్కడ.
ఈ గుంటలు గుంటలు ఉన్నది, ఈ డ్రైనేజ్ కూడా బయటకు వచ్చి కనిపిస్తుంది కదా.
ఇంకో డ్రైనేజీలు నీళ్ళు వర్షం వస్తే మొత్తం పైకి వస్తాయి నీళ్ళు.
ఈ డ్రైనేజ్ ఇంత పైకి ఉంది, మరి ఏమైనా పిల్లలు కానీ పెద్దలు కానీ పడరా? ఇది రాత్రిపూట బండ్లు కూడా రావు.
పడుతూనే ఉన్నారు. బండ్లు గిట్ట వస్తూనే ఉంటాయి, పడుతూనే ఉంటారు. దెబ్బలు తాకుతూనే ఉంటాయి. అందరు చూస్తారు, చూడనట్టే పోతురు అంతా. ఎంతమంది సర్పంచులు మారుతురు అట్లనే ఉంటుంది. ఇప్పుడు గ్రామ పంచాయతీ అయిన నుంచి అట్లనే ఉంది. మళ్ళా మున్సిపాలిటీ అయింది ఇప్పుడు తుంకుట మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ అయినది. అవును.
తుంకుట చూస్తే ఒక తిరుగుంది, పోతాయిపల్లి చూస్తే ఒక తిరుగుంది. ఇది సిటీలో పోయి పోతాయిపల్లి అంటే ఎక్కడుందని అంటారు బస్ స్టాప్లో పొంటి. స్టేషన్లో అంటే గిట్ట అట్లనే అంటారు. అట్లుంది ఈ ఊరు పరిస్థితి.
ఇప్పుడు ఈ రోడ్లు పట్టించుకోవట్లేదు, ఈ డ్రైనేజీ పట్టించుకోవట్లేదు, అసలు ఎందుకు మరి అట్లా పట్టించుకోవట్లేదు వాళ్ళు?
ఎవరు డ్రైనేజ్ వేసిర్రు, కిందికెళ్ళి డ్రైనేజ్ వేసిర్రు, పైనుంచి రోడ్ రావాలే కదా.
దానికోసానికే పలగొట్టిర్రు, మళ్ళీ వెయ్యాలి కదా.
అలా కొట్టి తవ్వేసి పెట్టారు అంతా.
అంతే, అట్లనే పెట్టిర్రు.
అంతా ఇప్పుడు గుంటలు గుంటలు
అట్లనే ఉంది. ఏమన్నా అని మేము అందరం అడిగే వరకు మట్టి పోస్తారు పైనుంచి.
ఏమైనా బండ్లు పడతాయా రాత్రిపూట?
పడుతూనే ఉంటాయి.
బండ్లు
మొత్తము మళ్ళీ మేము లొల్లి పెట్టంగానే మట్టి తీసుకొస్తారు, పోసేస్తారు అంతే. మళ్ళీ అది అప్పుడు మందం, మళ్ళీ వర్షం రాగానే మొత్తం కొట్టుకోపోతుంది అంతే.
అప్పుడు మందు మొత్తం కొట్టుకోపోతుంది.
ఇక ఎంతమంది మొత్తుకునే ఏం లేదు. ఇక ఏమనంటే చాంచన అవుతుంది చాంచన అవుతుంది అని అంటారు. ఆ లోపల లోపల చేపిస్తారు ఆ గల్లీలలో. అదేందో రోడ్డుకు చేపిస్తే కానీ వస్తుంది కదా. ఆ గల్లీలలో ఇంటి పక్కకు అరుగుల పొంటి వేసుకుంటేనేమో కానొస్తుంది, అది రోడ్డు పొంటి అయితే కానొస్తుందా? ఆ రోడ్డు మంచిగా లేక బస్సు ఇక్కడ దాకా వచ్చేది, బస్సు గిట్ట వస్తలేదు ఇక్కడ వరకు.
ఇక్కడ దాకా వచ్చిందా బస్సు అప్పుడు?
ఇప్పుడు వస్తలేదు ఇక్కడ బస్సు లేదు.
రోడ్డు బాగాలేదని వస్తలేదు.
పైనుంచి అక్కడి నుంచి అక్కడనే స్కూల్ పిల్లలు పొద్దున్న అందరు అక్కడికే వెళ్ళాలి.
సో చూస్తారు కదండి పోతాయిపల్లి స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామందికి ప్రభుత్వ పథకాలు అందట్లేదని చెప్తున్నారు. సో దానికి ముఖ్య కారణం ఏంటంటే రేషన్ కార్డు లేకపోవడం. సో గత 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వలేదని, ఏడాది కావస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో ఎలాంటి ముందడుగు వేయలేదని వాళ్ళు చెప్తున్నారు. సో దానివల్ల ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో లైక్ ఇప్పుడు జీరో కరెంట్ బిల్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కావచ్చు, వాళ్ళకి దక్కట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో చాలామందికి ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ కూడా రావట్లేదని, చాలామందికి ఉండడానికి ఇండ్లు కూడా లేవని వాళ్ళు చెప్తున్నారు. సో గతంలో డబుల్ బెడ్రూమ్ల కోసం వెయిట్ చేసిన, సో ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద వాళ్ళకి ఇల్లు మంజూరు కోసం వెయిట్ చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి ఉపయోగం లేదని వాళ్ళు వాపోతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ రోడ్లు బాగలేకపోవడం. గత 2-3 ఏళ్ల కిందట రోడ్లు అంటే ఇష్టం ఉన్నట్లు తవ్వి కింద పైపుల కోసం తవ్వి అలాగే వదిలివేయడం వల్ల, సో కింద ఉన్న డ్రైనేజ్ పైకి తెలియడం వల్ల వెహికల్స్ చాలా వరకు ఇక్కడ ప్రమాదాలకు గురవుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. సో రాత్రిపూట చిన్నపిల్లలు కావచ్చు, అదేవిధంగా వృద్ధులు కావచ్చు, ఇక్కడ ప్రమాదాలకు గురవుతున్నారని వాళ్ళు వాపోతున్నారు. సో ఇక్కడైనా స్థానిక నేతలు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని వీలైనంత త్వరగా వీటన్నిటిని పరిష్కరించాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Pothaipally.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.